అండ్ క్విక్గా అందరికీ thanks చెప్పేసానంటే జగదీష్ని నాకు నేను ఫస్ట్ కలిసిన రోజే నాకు ఆ నమ్మకం, తన్ని చూసిన వెంటనే, తను మాట్లాడిన వెంటనే, తన స్క్రిప్ట్ చెప్పిన వెంటనే తన మీద ఒక నమ్మకం కలిగింది. అండ్ ఆ నమ్మకాన్ని ఈరోజు కంప్లీట్గా మీ అందరికీ కూడా ఆ, నేనేదైతే చూసానో అది మీ అందరికీ కూడా చూపించగలిగాడు. అండ్ ఆ రోజు ఎలా ఉన్నాడో ఈ రోజు కూడా, ఈ రోజు ఒక బ్లాక్ బస్టర్ కొట్టి కూడా అ- అదే జగదీష్ కనబడుతున్నాడు నాకు. నా ఆఫీస్లో నాకు ఫస్ట్ డే కలిసిన జగదీషే కనబడుతున్నాడు. I think that's a wonderful quality. Jagadish, keep it up, all the very best. And ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడు నుంచే అసలైన జర్నీ ఉంటుంది. And I always be there whenever you need me. All the very best. And and మా టెక్నికల్ టీమ్ అందరికీ thank you so much. Dinesh ఇక్కడ, దినేష్ అన్ని ఈవెంట్స్ మిస్ అయ్యాడు, but what what cinematography and విజువల్స్తో ఎంత కథ ఆ, ప్రేక్షకులకి రీచ్ అవుతుంది అన్నది మా అందరికీ బాగా తెలుసు. అండ్ చాలామంది ప్రేక్షకులు అంత డీటెయిల్గా తెలియకపోవచ్చు, కానీ ఈ కథలో కోర్ట్ అనే సినిమాలో ఒక విజువల్స్ చేసిన మ్యాజిక్ ఏంటన్నది నాకు ప్రతి ఫ్రేమ్లో తెలుసు. And so Dinesh, thank you so much. And art director Vittal గారు, thank you so much for such believability in the film. దానివల్లే అందరూ అన్ని క్యారెక్టర్స్కి, అన్ని అన్ని సీన్స్కి రిలేట్ అవ్వగలుగుతున్నారు. అలాగే కార్తీక్ ఎడిటర్, ఎంత ఆ, కొంచెం కొంచెం లాంగర్ ఫిల్మే తీశాడు జగదీష్, దాన్ని చాలా క్రిస్ప్గా టైట్గా తీ తీసుకొచ్చారు కార్తీక్. కార్తీక్ గారికి thank you so much. And who else am I forgetting? Technicians. Vijay, Vijay, of course, Vijay is the superstar of the film. And Vijay uh, uh, తన మ్యూజిక్ అంటే నాకు ఎక్స్ట్రీమ్, నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే చాలా చాలా ఎమోషన్ ఉంటుంది విజయ్ మ్యూజిక్లో. అండ్ ఇలాంటి ఒక సినిమాకి ఆ, ఆ ఎమోషనే బలం. అంటే ఎంత కోర్ట్ రూమ్ డ్రామా అయినా సరే, ఎంత ఎన్ని ట్విస్ట్లు ఉన్నా, టర్న్లు ఉన్నా, ఎన్ని విట్టి లైన్స్ ఉన్నా, ఏమున్నా సరే, ఒక సినిమాలో ఎమోషన్ లేకపోతే కనెక్ట్ అవుతుందని బలంగా నమ్మే వ్యక్తిని నేను. అండ్ ఆ ఎమోషన్ని, ఆ ఉన్న ఎమోషన్ని కూడా ఒక నాలుగు రెట్లు ఒక నాదస్వరం వాడాడు మధ్యలో, ఆ దెబ్బకి అది ఎక్కడికో వెళ్ళిపోయింది. So Vijay, thank you so much. ఈ సినిమాకి వన్ ఆఫ్ the main పిల్లర్వి నువ్వు. అండ్ ఇంకొక పిల్లర్ నాదస్వరం నిన్నే చెప్తున్నా నేను. Thank you so much Vijay. And you will see him doing some amazing work hereafter. You're already seeing him doing. So thank you so much once again. And మిగతా మా